హలో మామయ్య, మనం అయితే గొల్లప్రోలు వెళ్తున్నాం. Day 7 అన్నమాట గొల్లప్రోలు వర్క్. Day 7లో ఇంకా మా డాడీ నేనైతే వెళ్ళాము, ఇంకెవరు రాలేదు, మేము ఇద్దరమే వెళ్ళాము. ఇంకా బయట వదిలేసిన ఎలివేషన్, అలాగే కింద పార్కింగ్, అవతల పక్క పార్కింగ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. అవతల పక్క పార్కింగ్ అయితే వేయలేదు, ఎలివేషన్ అయితే పెండింగ్ అయితే ఉండిపోయింది. ఇంకా అవతల పక్క అయితే పార్కింగ్ అయితే ఉండిపోయింది. ఆ కిచెన్ గొట్టు గట్ట మొత్తం అన్ని వేయాలి. ఇంకొచ్చేసి ఇంకా వాల్స్ అయితే నానబెట్టేసాను డాడీ చేత. కిచెన్ ఎలివేషన్ వాల్స్కి చూసుకోవచ్చు మీరు. ఎలివేషన్ ఇదైతే వేయాలి మనం. మనకి దీనికి పరంజి అయితే మోపు చేసి వేసుకోవాలి, హైట్ కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి పని చేసేటప్పుడు. చూసుకోండి, సగం అయితే అయింది. మనం గడించి అయితే మోపు చేసుకున్నాము, పైకి అంగక అంగిన మట్టుకు అయితే మనం అయితే వేసాము. పైన రెండు నర్సులు అయితే ఫుల్గా అయితే వేసేసాము. ఇంకా గొడంచి వేసుకుని చూసుకోవచ్చు. ఇంకా మొత్తం అయితే క్లియర్ అయిపోయింది. ఇంకా అవతల పక్క వెళ్ళిపోయి మధ్యాహ్నం అయితే ఎలివేషన్ అయిపోయింది. ఇంక మధ్యాహ్నం అయితే మాల్ కలుపుకుని ఇంకా పార్కింగ్ అయితే మొదలు పెట్టేసాము, చూసుకోవచ్చు. ఇంకా దీన్ని మొత్తం లాగడానికి మనకైతే ఓ పూట అయితే పట్టింది. ఎలివేషన్ అంతా ఒకటి ఇందులో రావడానికి మనకి. ఇంక మొత్తం కూర అయితే లాగేసుకున్నాం. ఇంకా మేమైతేని కూర లాగేసుకుని ఇంక ఫిక్సింగ్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. ఇవి పహారు పహారు అండి. ఇవి చక్రాలు వచ్చేసి చక్క చూసుకోవచ్చు. కూర అంతా లాగేసుకున్నాం ముందు. ఇలా కూర లాక్కుని వేసుకోవడం చాలా నీట్గా వస్తుంది. ఒక్కోళ్ళు ఒక్కో టైప్ అయితే వేస్తారు కూడా, మాల్ చదువుకుని వేస్తారు కొంతమంది అయితేని. మన తూర్పుగోదావరి జిల్లా అయితే ఎక్కువ శాతం అయితే ఇలా అయితే వేస్తారు. మాల్ అయితే చదువుకోరు కూడా, ముందు కూర అయితే లాక్కుని వేస్తారు. పహారు పహారు అండి ఇవి. చాలా అయితే చాలా బాగున్నాయి మామ. పెంకులు అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నవి. పార్కింగ్ ఇవి బైక్ పార్కింగ్ కూడా బాగా పనిచేస్తాయి, కార్ పార్కింగ్ కూడా. లా అయితే తెచ్చుకున్నారు బాడీ. ఇంకా ఫిక్సింగ్ అంతా అయిపోయిన తర్వాత కడిగిన తర్వాత నీట్గా అయితే వచ్చింది. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి మామ. మన ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ. ఇంకా డాడీ అయితే అవతల పక్కన అయితే మాల్ కూడా కలిపేస్తున్నారు. ఇంకా చూసుకోవచ్చు, ఎలివేషన్ ఉన్న సైడ్ ముందైతే ఎలివేషన్ ఉన్న సైడ్ అయితే వేసాము. కూర లాగేసుకుని మనం అయితే లైన్కి అయితే పే చేసుకున్నాము. ఒక లైన్ అయితే పేర్చుకున్నాము, చూసారు కదండి. ఇంకా ఇలా కొంచెం గ్యాప్ అయితే ఉండగా అయితే మాల్ అయితే చదువుకోవాలి, చూసుకోవచ్చు. మా డాడీ చేత అయితే మాల్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా మాల్ పెట్టడం వల్ల టైలు ఎదర మొసం అయితే విరిగిపోతుంది, చివర్లో అంచులు గట్రా విరిగిపోకుండా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. అలా స్ట్రాంగ్గా ఉంటుంది వరకు కొంచెం టైం తీసుకున్నా ఎలా అయితే చేయించుకోండి మీరు. ఎలా అయితే ఇంకా మొత్తం ఫిక్సింగ్ అంతా అయిపోయింది, క్లీనింగ్ ఒకటే ఉంది సర్వాయి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు మామ. మనకి వ్యూస్ ఉంటున్నాయి కానీ లైక్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండట్లేదు. కొత్తగా చూసిన వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి మామ. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం డే 8లో. ఇది Day 7 మామ. ఇది సింగిల్ షాట్లో పెట్టేశాను. ఇంకా మొత్తం వీడియో అయితే కంప్రెస్ చేసి అయితే పెట్టాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.